మన నియోజకవర్గంలో టోటల్ నూట ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు నూట ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. ఈ నూట ముప్పై నాలుగు గ్రామ పంచాయతీల్లో మనము కాంగ్రెస్ పార్టీ గెలిచినాయి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నేను నిలబెట్టిన అభ్యర్థులందరూ కూడా ఎనభై ఎనిమిది మంది గెలిచారు. అవుట్ ఆఫ్ వన్ థర్టీ ఫోర్లో ఎనభై ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎనభై ఎనిమిది గ్రామాలలో, ఈ ఎనిమిది మండలాలలో, అదేవిధంగా మహబూబ్నగర్ మండలానికి సంబంధించిన ఇద్దరు, మొత్తం కలిపి ఎనభై ఎనిమిది మంది విజయం సాధించారు. వారందరికీ కూడా ముందుగా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆ ఎనభై ఎనభై ఎనిమిది మందితో పాటు ఒక ఐదు మంది కాంగ్రెస్ రెబల్సే, కాంగ్రెస్ రెబల్స్ ఐదు మంది. సో ఆ ఐదు మంది కూడా కాంగ్రెస్ రెబల్స్ గెలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ నాకు వచ్చి కలవడం జరిగింది. కాంగ్రెస్ రెబల్సే అంటే మీకు క్లారిటీ ఉండాలని చెప్పేసి ఒక ఐదు మంది కాంగ్రెస్ రెబల్స్ కూడా గెలిచిర్రు. ఆ ఐదు మంది కూడా నాకు వచ్చి కలవడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ మీతో కలిసి పనిచేస్తామని చెప్పేసి మళ్ళీ వాళ్ళను యుద్ధంలో నిలబడే వాళ్ళందరినీ తోలుకొచ్చి కలవడం జరిగింది. అంటే ఎయిటీ ఎయిట్ ప్లస్ ఫైవ్ మొత్తము తొంభై మూడు తొంభై మూడు మంది సర్పంచులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున దేవరకద్ర నియోజకవర్గంలో విజయం సాధించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు చాలా గొప్పలు చెప్పుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ గెలిచిన సీట్లు ముప్పై ఐదు. ఆ ముప్పై ఐదు సీట్లకే ఎగిరెగిరి పడతా ఉన్నాం. వాళ్ళు ఏం చెప్పారు, రేపు ఎన్నికలు పెడితే మొత్తం విజయం మేమే సాధిస్తాం, మాదే ఉంటుంది, ఇంకా మేము మళ్ళీ వస్తామని చేసి ఏదో పగటి కలలు కనుక్కుంటూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ప్రజలకు కూడా తెలుసు. సో వాళ్ళ మీద పూర్తిగా ఈరోజు ప్రజలు వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి అక్కడక్కడ కొందరు క్యాండిడేట్స్ మంచిగా ఉండడం వల్ల ఆ ముప్పై ఐదు సీట్లు గెలుచుకోగలిగారు. మనం ఈరోజు అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్లు పెడితే తొంభై మూడు మంది సర్పంచ్లను కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోగలిగింది. ఈరోజు పర్సంటేజ్ వైజ్గా తీసుకుంటే seventy percent, approximately seventy percent seventy percent results ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా షేర్ చేస్తా ఉన్నా.
కొత్తకోట మండలంలో ఇరవై నాలుగు గ్రామాలల్లో ఎన్నికలు జరిగితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై గ్రామాలలో విజయం సాధించిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇరవై మంది అక్కడ గెలవడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి నాలుగు అక్కడ వాళ్ళకు దక్కినాయి. అదేవిధంగా కౌకుర్ల మండలానికి వస్తే పన్నెండు గ్రామాలలో ఎన్నికలు జరిగితే ఒక గ్రామము మీకు తెలుసు, పేరూరు విలేజ్ ఆల్రెడీ ఇనానమస్ అయింది. మిగతా పేరూరు తర్వాత ఎంకంపల్లి రెండు గ్రామాలు ఇనానమస్ అయినాయి. సో మిగతా గ్రామాలు అంటే మొత్తం అవుట్ ఆఫ్ ట్వెల్వ్ పన్నెండు గ్రామాలు మేము గెలిచినాం అక్కడ. అంటే నైంటీ అదే ట్వెల్వ్ విలేజెస్ మొత్తం కౌకుంట్ల మండలంలో పన్నెండు గ్రామ పంచాయతీలలో పది గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా దేవరకద్ర మండలంలో పద్దెనిమిది గ్రామాలల్లో ఎన్నికలు జరిగితే పద్దెనిమిది గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ గెలిచిన గ్రామ పంచాయతీలు పదకొండు, కాంగ్రెస్ రెబల్స్ గెలిచినవి రెండు గ్రామాలు. అదే రెబల్స్ కూడా మా దగ్గరకు వచ్చిందని చెప్పినా కదా, కాంగ్రెస్ గెలిచిన రెండు గ్రామాలు, ఇండిపెండెంట్ ఒకటి వెంకటేపల్లి, బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ నాలుగు, వాళ్ళు గెలిచినవి ఓన్లీ నాలుగు సీట్లు. అదేవిధంగా చిన్న చింతకుంట మండలంలో టోటల్ పద్దెనిమిది విలేజ్లకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ గెలిచినవి పదకొండు, రెబల్ ఒకటి, ఆ రెబల్ కూడా ఆల్రెడీ ఈరోజే అయిపోయింది. బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ ఆరు సీట్లు గెలిచింది చిన్న చింతకుంట మండలానికి. సో మదనాపూర్ మండలంలో పద్నాలుగు గ్రామాలకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ గెలిచిన ఆరు, కాంగ్రెస్ రెబల్ రెండు, ఆరు ప్లస్ రెండు ఎయిట్ అయినాయి. బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ ఆరు మదనాపూర్ మండలానికి. అదేవిధంగా అడ్డాకుల మండలంలో పదమూడు గ్రామాలలో ఎన్నికలు జరిగితే ఏడు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ వాళ్ళు కలిసి పోటీ చేసుకున్న విషయం మీకు తెలుసు. ఆరు వాళ్ళు గెలిచిన ఆరు గ్రామాలే. కానీ వమ్ము చేయకుండా సర్పంచ్లకు అన్ని రకాలుగా సహకరిస్తూ వారి అంటే వారి సహకారంతో ఆ గ్రామాలన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిలో నేను సహకారం అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా ఆ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా అంటే పార్టీ బలోపేత పార్టీని బలోపేతం చేస్తూ గ్రామాలను బలోపేతం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఇంకా పరుగులు పెట్టే విధంగా దేవరకద్ర నియోజకవర్గంలో పనిచేస్తామని చెప్పేసి మాకు మా మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పిన నియోజకవర్గ ప్రజలకు తప్పకుండా సర్పంచ్లము అందరం కలిసి పనిచేస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అభ్యర్థులు నిలబడి ఓడిపోయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా నేను ఆల్రెడీ ధైర్యం చెప్పడం జరిగింది. మీరెవరూ దిగులు చెందాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మీ పోరాటం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా పోరాటం చేసారు, అయినా ఫలితాలు ఒకసారి గెలుపోవటం అనేది సహజము. కాబట్టి మీరెవరు దిగులు చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను వాళ్ళకు కూడా చెప్పిన. ఆ గ్రామాలను కూడా ఖచ్చితంగా మేము ఏదైతే ముప్పై ఐదు గ్రామాలలో మేము గెలవలేని గ్రామాలు కూడా నేను గెలిచిన గ్రామాలతో సమానంగా అభివృద్ధి చేస్తాను కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నా.